నమస్కారం. మహాపుణ్యమూర్తులు నడిచిన ఈ భూమిపై ఎన్నో దివ్యధామాలు వెలిశాయి. ఆ దివ్యధామాలు ఎన్నో దివ్య సంఘటనలకు నిదర్శనంగా నిలిచాయి. ఆ పుణ్యక్షేత్రాలు తీర్థాల వరుసలో అద్భుతంగా నిలిచిన ధామం శ్రీ కనకధార మహాలక్ష్మి ఆలయం. ఆది శంకరాచార్యులు ఒక పేదరాలి ఇంట కనకధారని కురిపించిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని పునూర్కోడ్ అంటారు. పునూర్కోడ్ అంటే బంగారం అని అర్థం. ప్రస్తుతం మనం కేరళ రాష్ట్రంలో పునూర్కోడ్ అనే ప్రాంతంలో శ్రీ కనకధార మహాలక్ష్మి ఆలయం చెంతనే ఉన్నాం. ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారి కృపా కటాక్షాల్ని పొందుదాం పదండి.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులీయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులీయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మేలుకొమ్మ. జయలక్ష్మీ నీవే జయములీయవే వరలక్ష్మి.
మీరు ఎన్నో మహాలక్ష్మి ఆలయాల్ని చూసుంటారు, కానీ కనకధార మహాలక్ష్మి ఆలయం ఇదొక్కటే. దేశంలో ఎంతో మంది భక్తులు దర్శించని ఒక దివ్య ఆలయం ఇది. సాక్షాత్ అపర శంకరుడైన ఆది శంకరాచార్యుల వారి అనుగ్రహానికి సాక్షిభూతంగా మహాలక్ష్మి అమ్మవారు కనకధారను కురిపించిన పరమ పవిత్ర ధామం ఇది.
క్షీరాబ్ధిపుత్రి నీకు చిలుకు ముగ్గులే పెడుదు కలికి ముద్దుల గుమ్మ కులుకుచురావే. ముజగ మూలగును మూల రూపిణి నీవే గజ్జలందేలు కల్లు గల్లని మ్రోయగ. శ్రీలక్ష్మీ రావమ్మ సిరులీయవమ్మ మహాలక్ష్మి మాయమ్మ మమ్మే.
సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి భక్తులు కోరిన కోర్కెలను ఈడేర్చే కల్పవల్లిగా, శుభాలనొసగే శాంతస్వరూపిణిగా భక్తులకు దర్శనమిస్తుంది. అయితే భూమిపై ఎంతో విశిష్టమైన లక్ష్మీదేవి ఆలయాలు ఉన్నప్పటికీ కనకధార మహాలక్ష్మి ఆలయం మాత్రం కేరళ ఎర్నాకులంలోని పున్నోర్కోడ్లో మాత్రమే కొలువై ఉంది. ఈ ఆలయంలో అమ్మవారిని పూజిస్తే ఈతి బాధలు ఉండవని భక్తుల విశ్వాసం. ఆర్థిక ఇబ్బందులు సైతం ఉండవని భక్తుల ప్రగాఢ విశ్వాసం. జగద్గురు ఆదిశంకరాచార్యులు కనకధారా స్తోత్రం ఆసువుగా పాడిన ఇంటికి దగ్గరలోనే ఈ దివ్యాలయం నెలకొని ఉంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని, స్త్రీలకు ఐదోతనాన్ని ప్రసాదించే అమ్మ శ్రీ కనక మహాలక్ష్మి. శతాబ్దాల క్రితం జరిగిన ఒక సంఘటనకు ప్రతీకగా ఇక్కడ కనకధార మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు. ఆది శంకరాచార్యుల వారి దివ్యత్వానికి అమ్మవారి అనుగ్రహాన్ని భక్తులు తెలియజేయడం కోసం ఇక్కడ ఇటీవలే శ్రీ కనకధార మహాలక్ష్మి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అమ్మ నిత్యం భక్తుల నీరాజనాల్ని అందుకుంటున్నారు.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని మనసులో మంత్రాన్ని స్మరించుకుంటూ అమ్మను దర్శించుకుంటే చాలు, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక్కడి గర్భాలయంలో శ్రీ కనకధారా మహాలక్ష్మి అమ్మవారు తూర్పుముఖంగా భక్తులకు దర్శనమిస్తుంది. ఆ తల్లి చతుర్భుజిగా రెండు చేతులు అభయ వరద ముద్రలతో ఉండగా మరో రెండు హస్తాల్లో తామర పువ్వులు పట్టుకుని భక్తులను సర్వకాల సర్వావస్థల్లో రక్షిస్తానంటూ గోచరిస్తుంది. సంపద, అదృష్టం, శ్రేయస్సునిచ్చే దేవతే కనకధారా మహాలక్ష్మీదేవి. మహావిష్ణువు జీవిత భాగస్వామి నారాయణిగా ఈ శ్రీమాత అనుగ్రహం ఉంటే సకల కార్య సర్వావస్థల్లో సుఖశాంతులకు లోటు ఉండదు. కనకధారా మహాలక్ష్మి వారి సన్నిధిలో కనకధార స్తోత్రం పఠిస్తే మరింత శుభఫలాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి
ఇక్కడికి దేశ నలుమూలల నుంచి వచ్చిన భక్తులు అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని, సిరి సంపదలు కలగాలని అమ్మవారికి ఇక్కడ పరలో కాయిన్స్ సమర్పించుకొని అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారు.
మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
అమ్మవారిపై అచంచల భక్తి ఉన్న కొందరు భక్తులు పదేళ్ల క్రితం ఆదిశంకర కనకధార స్మారక ట్రస్టుగా ఏర్పడి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో ఏడాది మొత్తం జరిగే పూజలు ఒకెత్తైతే నవరాత్రుల సమయంలో నిర్వహించే పూజా కైంకర్యాలు మరొక ఎత్తు. ఆ సమయంలో అమ్మవారు శక్తి స్వరూపిణి అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తుంది. నవరాత్రుల సందర్భంగా అమ్మవారి దివ్యరూపాలను కన్నులారా చూసి తరించాల్సిందేనంటారు ఇక్కడి భక్తులు.
అత్యంతారహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ.
కనకధార మహాలక్ష్మి ఆలయం పక్కన రెండు ఉపాలయాలు నెలకొనున్నాయి. అందులో ఒకటి విఘ్నాధిపతి విఘ్నేశ్వరుడైతే మరొకటి అపర శంకరుడైన శంకరాచార్యుల వారు కొలువైయున్న ఆలయం. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ఈ దివ్యమూర్తులను కూడా దర్శించుకుంటారు.
ఓం గం గణపతయే సర్వకార్యసిద్ధి కురుకురు స్వాహ అనే మంత్రాన్ని త్రికరణ శుద్ధిగా పఠిస్తూ స్వామివారిని దర్శించుకుంటే సకల కార్యసిద్ధి కలుగుతుంది. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి కరుణకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఆ తల్లి అనుగ్రహం నిర్విఘ్నంగా ప్రాప్తిస్తుంది. గర్భాలయంలో వినాయకుడి స్వరూపం జ్ఞానానికి ప్రతిరూపంగా, సకల సద్గుణాలకు ప్రతిబింబంగా గోచరిస్తుంది. ఇక్కడ కనకధారా మహాలక్ష్మి అమ్మవారి దర్శనం కంటే ముందే కొంతమంది భక్తులు వక్రతుండుని భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటారు. కనకధార ఆలయ సముదాయంలో ప్రధాన దేవత మహాలక్ష్మీదేవి మధ్యలో దర్శనమిస్తుంది. శ్రీమాతకు కుడివైపున శ్రీ మహాగణపతి భక్తులకు దర్శనమివ్వగా ఎడమవైపు ఆదిశంకరాచార్యుల వారు కొలువై ఉన్నారు.
మొత్తం మీద ఈ ఆలయ సముదాయంలో ఒకవైపు సకల విఘ్నహరుడు శ్రీ మహాగణపతి ప్రతిష్టతో, మరోవైపు లోతైన జ్ఞానంతో నిండిన అపర శంకరావతార స్వరూపుడు ఆదిశంకరుల ప్రతిష్టతో, మధ్యలో కనకధారా మహాలక్ష్మీదేవి కొలువై భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారు ఇక్కడ ప్రధాన దేవతగా భక్తుల పూజలు అందుకుంటోంది. పిల్లలకు అక్షరాభ్యాసాలు కూడా విరివిగా చేస్తుంటారు.
శ్రీలక్ష్మీ రావమ్మ సిరులేయవమ్మ.
ఆదిశంకరాచార్యులు క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో జన్మించారు. ఆయన ప్రముఖ తత్వవేత్త, ఆధ్యాత్మిక గురువు, అద్వైత తత్వశాస్త్రానికి ఆద్యుడు. మానవాళి అందరికీ కూడా ఏకత్వంలోనే ఇమిడి ఉంది అని తెలియజేసిన దర్శనీకుడు ఆదిశంకరాచార్యులు. షణ్మత పూజా విధానాన్ని స్థాపించారు. చిన్నతనం నుండే ప్రగాఢమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందారు. ఉపనిషత్తులు, భగవద్గీతతో పాటు ఎన్నో వేద పురాణాలపై వ్యాఖ్యానాలు రాశారు. సత్యం, ప్రేమతో జీవించాలని మానవాళికి స్పష్టంగా చెప్పారు.
శంకరాచార్యుల జన్మస్థలమైన కాలడికి, కనకధార వర్షించిన దివ్యస్థలమైన ఇంటికి సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ ప్రాంతాన్ని పజం తొట్టంగా వ్యవహరిస్తారు. ఈ ప్రాంతం చేరుకోవడానికి వాహన సౌకర్యాలు అంతగా అందుబాటులో ఉండవు. ఈ ప్రాంతాన్ని చేరుకోవాలంటే ప్రత్యేక వాహనాలతో చేరుకోవలసిందే. కొంచెం వ్యయప్రయాసలు అనిపించినా ఈ దివ్య ప్రదేశాన్ని దర్శించాక ఆ అలసట మీలో కనిపించదు. మీలో మీకు తెలియని ఒక దివ్యానుభూతి మిమ్మల్ని ఆవరిస్తుంది. అది శుభ ఫలితాలకు దారితీస్తుంది.
శ్రీ కనకధార మహాలక్ష్మి ఆలయానికి వచ్చే భక్తులు జగద్గురు భిక్షకు వెళ్లిన ఇంటిని చూడడానికి కూడా ఆసక్తి చూపిస్తారు. ఈ చారిత్రక ఘట్టం అనుసరించి చూస్తే ఓసారి ఆదిశంకరాచార్యులు ఎర్నాకుళం ఊరిలో ఒక ఇంటికి భిక్షకు వెళ్లారు. భవతి భిక్షాందేహి అని ఆ ఇంటి ఇల్లాలిని అడిగారు. కడు పేదరికంతో బాధపడుతున్న ఆ ఇంటి ఇల్లాలికి ఏమివ్వాలో తోచలేదు. అప్పటికే తాను ఉపవాసంతో ఉంది. దీక్ష విరమించాక తినాలనుకుని దాచుకున్న ఉసిరికాయను భిక్షగా వేసింది ఆ ఇల్లాలు. ఆమె దీన పరిస్థితికి చలించిపోయిన జగద్గురువు ఆ స్త్రీ ఎదురుగానే కనకధారా స్తోత్రాన్ని ఆసువుగా పఠించారు. అంతే, లక్ష్మీదేవి అనుగ్రహించి బంగారు ఉసిరికాయల్ని వానగా కురిపించిందని చెబుతారు. అందుకు నిదర్శనంగా ఆ ఇంటికి దగ్గరలోనే కనకధారా మహాలక్ష్మి ఆలయాన్ని ఇటీవలే భక్తులు నిర్మించారు.
ఆదిశంకరాచార్యులు పుట్టిన కాలడి చుట్టూ చాలా దివ్యక్షేత్రాలు ఉన్నాయి. ఒకానొక కాలంలో శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు శృంగేరి పీఠానికి అధిపతిగా వ్యవహరించేవారు. వారి యోగశక్తితో ఆది శంకరాచార్యుల వారి తల్లి ఆర్యాంబకు అంత్యక్రియలు జరిగిన చోటును గుర్తించారు. ఇక్కడే సమాధిని కూడా నిర్మించారు. చిత్రంగా ఇక్కడ ఒక దీపస్తంభం కూడా బయటపడింది. అయితే అది చాలా పురాతనమైందని పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారించారు. ప్రస్తుతం మనం ఆర్యాంబ వారి సమాధి స్థలం దగ్గరే ఉన్నాం.
ఆర్యాంబ అంతిమ సంస్కారాలు నిర్వహించిన చోట దీపస్తంభం వెలుగులోకి వచ్చింది. ఆమె మరణించిన తరువాత తన తల్లి జ్ఞాపకార్థం shankaracharya దీనిని నిర్మించినట్లు భావించబడుతోంది. ఈ స్తంభం కార్బన్ డేటింగ్ చేసి దాని వయస్సును నిర్ధారించారు. ఆ తరువాత కాలంలో వారి తల్లి ఆర్యాంబ సమాధి నిర్మితమైంది. శంకరాచార్యుల జన్మస్థలం వద్ద ఒక శివాలయంతో పాటు అదే ప్రాంగణంలో శారదాదేవి ఆలయం కూడా నిర్మితమైంది. వెనుక ఉన్న ఆలయ సముదాయం వద్ద పూర్ణానది ప్రవహిస్తుంది. ఆదిశంకరుల వారి తల్లి వృద్ధాప్యంలో పూర్ణానది స్నానం చెయ్యాలని ఆశించారు. దీంతో శంకరాచార్యులు కృష్ణ భగవానుని ప్రార్థించారు. స్వామివారి దయతో పూర్ణానది మలుపు తిరిగి శంకరాచార్యుల ఇంటి దగ్గర ప్రవహించేలా మారిందంటారు. నేటికి వారి జన్మభూమి క్షేత్రం వెంబడి ఈ నది ప్రవహిస్తోంది.
శ్రీమన్నారాయణుడి అవతారాలలో పరిపూర్ణమైన అవతారం శ్రీకృష్ణ అవతారం. సమగ్రమైన ఐశ్వర్యం, ధర్మం, సంపద, మోక్షం, వైరాగ్యం ఈ ఆరు లక్షణాలు ఇమిడి ఉన్నవాడే భగవంతుడు అవుతాడు. ఈ ఆరు లక్షణాలు కూడా మనకి శ్రీకృష్ణుల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అందుకే శ్రీకృష్ణ అవతారాన్ని పరిపూర్ణ అవతారంగా వర్ణిస్తారు. ఆది శంకరాచార్యులు వారు శ్రీకృష్ణ భక్తుడు. ఆయనే స్వయంగా పూర్ణా నది ఒడ్డున శ్రీకృష్ణుల వారిని స్థాపించారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. దీని వెనకాల ఒక అద్భుతమైన కథ ఉంది, దాన్ని కూడా తెలుసుకుందాం.
ఈ ఆలయ ఆవిర్భావం వెనుక ఒక అద్భుతమైన కథ ప్రచారంలో ఉంది. ఆదిశంకరాచార్యులు శ్రీకృష్ణుడి పరమభక్తులు. ఆయన సన్యాసి కావాలని నిర్ణయించుకున్నాడు. దీంతో ఆయన కలలో కృష్ణుడు కనిపించి నీవు సన్యాసం తీసుకుని వెళితే నా ఆలయ పరిస్థితేంటని ప్రశ్నించాడు. దీంతో శంకరుల వారు కొత్త ఆలయాన్ని నిర్మించి కృష్ణ విగ్రహాన్ని ఇక్కడికి తరలించి ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ ఆలయం ఇప్పటికీ ఆదిశంకరుల వారి జన్మభూమి క్షేత్రం పక్కనే ఉంది. ఈ ఆలయం ఆదిశంకరాచార్యుల వారి చరిత్రతో ముడిపడి ఉంది. చరిత్ర ప్రకారం ఇది ఆదిశంకరుల కుటుంబ దేవాలయమని తెలుస్తోంది. ఇక్కడ పూజించబడే శ్రీకృష్ణ భగవానుడు ఆదిశంకరుల వారి కులదేవత. భారతదేశమంతటా ఆదిశంకరులు తీర్థయాత్ర ప్రారంభించే ముందు శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ నిర్వహించారు. కాని మరొక నమ్మకం ఏమిటంటే శ్రీకృష్ణ భగవానుడి ఆలయం ఆదిశంకరుల పుట్టుకకు ముందే ఇక్కడ ఉందంటారు. వారు ఇక్కడ ప్రార్థనలు, ధ్యానం మాత్రమే చేసేవారని తెలుస్తోంది. ఆదిశంకరాచార్యులు ప్రబోధ సుధాకరంలో స్పష్టంగా పేర్కొన్నారు, అస్మాకం జయతి కులదైవో యదుపతి. అలా కాలడి శ్రీకృష్ణుడు ఆదిశంకరుల కులగురువని స్పష్టమవుతోంది.
ఇదే ప్రదేశంలో ఆది శంకరాచార్యుల వారి కాళ్లను మొసలి పట్టుకుంది. సన్యాసానికి వారి తల్లి అంగీకరించినప్పుడు మాత్రమే వారి కాలు విడిచిపెట్టింది. ఆ మొసలిని శివుడుగా ఇక్కడికి వచ్చిన భక్తులు విశ్వసిస్తారు.
కృష్ణ దేవాలయం నుండి క్రిందకి వెళితే ముత్యాల కడవు ఘాట్ చేరుకోవచ్చు. ఈ నదీ తీరంలోనే శంకరాచార్యులు మొసలికి చిక్కినట్టు చెబుతారు. ఈ ప్రదేశం ప్రకృతి సౌందర్యంతో మనోహరంగా అలరారుతోంది. ఈ ఘాట్ భక్తుల సౌకర్యార్థం స్నానం చేయడానికి, ధ్యానం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రదేశాలన్నీ ఒకదానికొకటి సమీపంలోనే దర్శనమిస్తాయి. దీనికి రెండు కిలోమీటర్ల దూరంలో శంకరాచార్యుల వైభవాన్ని, చరిత్రను వ్యాప్తి చేయడానికి పీఠాధిపతిచే జయస్తంభం ప్రతిష్ఠించబడింది.
వీక్షించారు కదా శ్రీ కనకధార మహాలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని మరియు ఆది శంకరాచార్యుల వారి జన్మస్థలమైన కాలడిని వీక్షించారు కదా. ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ దర్శనంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.